ఇండస్ట్రీకి చెందిన ప్రముఖుల బయోపిక్లు అంటే ఎలా ఉంటాయో చెప్పాల్సిన పని లేదు. మిగతా సినిమాల కన్నా ఈ బయోపిక్స్ పై స్పెషల్ ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు మ్యూజిక్ మాస్ట్రో బయోపిక్ కి కూడా ఇలాంటి ప్రిపరేషన్ జరుగుతోంది. ఇండస్ట్రీకి చెందిన వారి బయోపిక్స్లో చాలామంది స్టార్లు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎన్టీఆర్ బయోపిక్లో ఎంతమంది స్టార్లు నటించారో తెలిసిందే. చాలామంది నటీనటులతో ఎన్టీఆర్కి అనుబంధం ఉండటంతో ఆ స్టార్లు అంతా భాగం కావాల్సి వచ్చింది. అంత పెద్ద స్టార్లు దిగకపోతే అలాంటి బయోపిక్లకు సార్థకత కూడా ఉండదు. ఇక తాజాగా తమిళ సంగీత దిగ్గజం ఇళయరాజా జీవిత కథను కూడా తెరకెక్కించడానికి రెడీ అవుతోన్న సంగతి తెలిసిందే. ఇందులో ధనుష్ ఇళయరాజా పాత్ర పోషిస్తున్నాడు. కోలీవుడ్లో ఎంతమంది నటీనటులు ఉన్నా, సీనియర్లు ఉన్నా ధనుష్ అయితేనే బాగుంటుందని, మ్యూజిక్ మాస్ట్రో పాత్రలో అతను అయితేనే ఒదిగిపోతాడని ఏరి కోరి మరీ ధనుష్ని తెరపైకి తెచ్చారు. తాజాగా ఈ లెజెండరీ జీవిత కథలో విశ్వనటుడు కమల్ హాసన్, సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా భాగమవుతున్నారట. వీరిద్దరూ గెస్ట్ రోల్స్ పోషిస్తున్నారట. వాస్తవానికి ఆ రెండు పాత్రల్లో ఎలాంటి నటీనటులు నటించినా ఇబ్బంది లేకపోయినా స్టార్లు అయితే బాగుంటుందని, ఇళయరాజాకి గౌరవప్రదంగా ఉంటుందని ఈ సీనియర్లని రంగంలోకి దించుతున్నట్లు తెలుస్తోంది. ఇళయరాజాతో రజనీ, కమల్ హాసన్ సాన్నిహిత్యం గురించి చెప్పాల్సిన పని లేదు. బయోపిక్లో నటించడానికి ఆ ఇద్దరిని ఎవరూ అడగాల్సిన పని లేదు. వారే నటిస్తామంటూ స్వచ్ఛందంగా వస్తారు. ముగ్గురి మధ్య అంత సాన్నిహిత్యం ఉంది. దీంతో Ilayaraja Biopic మరింత కళాత్మకంగా మారుతుందని చెప్పొచ్చు. పెద్ద స్టార్లు యాడ్ అయితే ఆ సినిమాకి రీచ్ అలాగే ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ సినిమాకి దర్శకుడు ఎవరు అన్నది ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. బాలీవుడ్ దర్శకుడు బాల్కీ పేరు వినిపించింది. అలాగే మారి సెల్వరాజ్ కూడా తెరపైకి వచ్చాడు. కానీ ఇద్దరిలో ఎవరన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. Pan India star Prabhas schedule ఎంత బిజీగా ఉందో చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి బిజీ టైంలో Prabhas మరో లవ్ స్టోరీకి కమిట్ అయ్యాడన్న న్యూస్ ఫ్యాన్స్ ను టెన్షన్ పెడుతోంది.
Prabhas ప్రస్తుతం కల్కి 2898 పూర్తి చేసి మేలో రిలీజ్కి రెడీ అవుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మేలోనే రిలీజ్ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో అందుకు తగ్గట్టే పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఇది పూర్తయిన వెంటనే డార్లింగ్ కొన్ని నెలలు విశ్రాంతి తీసుకుంటాడు. తిరిగొచ్చిన తర్వాత మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజా సాబ్ని పూర్తి చేస్తాడు. ఇప్పటికే ఈ సినిమా కొంత భాగం షూటింగ్ పూర్తి చేసుకుంది. డార్లింగ్ లేని సన్నివేశాలన్నీ దాదాపు పూర్తి కావచ్చాయి. Prabhas సీన్లోకి వస్తే మిగతా పెండింగ్ షూటింగ్ కూడా పూర్తి చేయాలని మారుతి వెయిట్ చేస్తున్నాడు. కానీ అందుకు కాస్త సమయం పడుతుంది. మరోవైపు సలార్ 2ని సైతం మొదలు పెట్టాలని ప్రశాంత్ నీల్ రెడీ అవుతున్నాడు. సలార్ 2 మొత్తం 15 నెలల్లోనే పూర్తి చేయాలన్నది హోంబలే టార్గెట్. ఆ రకంగా పూర్తి చేస్తామని ప్రామిస్ కూడా చేశారు. ఈ నేపథ్యంలో సలార్ 2ని డిలే చేయకూడదని ప్రశాంత్ నీల్ పావులు కదుపుతున్నాడు. ఆ సినిమా ఎప్పుడైనా పట్టాలెక్కే అవకాశం ఉంది. మరోవైపు సందీప్ రెడ్డి వంగ కూడా డార్లింగ్తో స్పిరిట్ చిత్రాన్ని పట్టాలెక్కించాలని చూస్తున్నాడు. సెప్టెంబర్ నుంచి మొదలవచ్చని ఆయన హింట్ కూడా ఇచ్చారు. మరి వీటన్నింటికీ Prabhas ఎలా డేట్లు కేటాయిస్తాడో చూడాలి. ఇవిగాక తాజాగా హను రాఘవపూడితో కూడా Prabhas ఓ లవ్ స్టోరీ చేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. దీన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నట్లు వినిపిస్తోంది. తాజాగా దీనికి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఇది వరల్డ్ వార్ నేపథ్యంలో సాగే అద్భుతమైన లవ్ స్టోరీ అంటున్నారు. అధికారిక ప్రకటన రాకముందే సినిమా లైన్ లీక్ అవ్వటం ఆసక్తికరంగా మారింది. ఈ సినిమా గురించి పూర్తి వివరాలు Prabhas పుట్టినరోజైన అక్టోబర్ 23న ప్రకటిస్తారని ప్రచారం సాగుతోంది. నవంబర్లో పూజా కార్యక్రమాలు కూడా ముగించి డిసెంబర్లో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించేలా సన్నాహాలు చేస్తున్నట్లు ఫిలిం సర్కిల్స్లో చర్చ కొనసాగుతోంది. మరి ఈ ప్రచారంలో నిజమెంతుందో చూడాలి మరి. మెగా ప్రిన్స్ Varuntej మరో 2 రోజుల్లో Operation Valentine మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ మూవీపై గల్ఫ్ దేశాలు నిషేధం వైపుగా ఎందుకు వెళ్తున్నాయో ఇప్పుడు క్లారిటీ వస్తోంది.
ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో తెరకెక్కిన Operation Valentine సినిమాలో పవర్ఫుల్ వైమానిక దళ అధికారిగా వరుణ్ కనిపించనున్నారు. హైడోస్ యాక్షన్ విజువల్స్ ఉన్న ట్రైలర్ మూవీపై మరింత బజ్ క్రియేట్ చేసింది. మార్చి 1వ తేదీన ఈ సినిమా రిలీజ్ కానుంది. అయితే భారత రక్షణ వ్యవస్థకు సంబంధించిన వాస్తవిక సంఘటనల ఆధారంగా సినిమా తెరకెక్కించాలనుకుంటే పొందాల్సిన అన్ని అనుమతులు రక్షణ శాఖ నుంచి Operation Valentine మేకర్స్ తీసుకున్నారు. ఇప్పటి వరకు పుల్వామా దాడి ఆధారంగా 16 మూవీ స్క్రిప్ట్లు రాగా వరుణ్ సినిమాకు మాత్రమే పర్మిషన్ దక్కింది. రక్షణ శాఖ తెలిపిన నిబంధనలన్నింటినీ మేకర్స్ పాటించారు. ఇక అధికారుల మద్దతుతో గ్యాలియర్లో 40 రోజుల పాటు షూటింగ్ కూడా చేశారు. ఇంతకంటే మంచి ఛాన్స్ ఉండదు. ఇప్పుడు Operation Valentine మూవీపై గల్ఫ్ దేశాల్లో నిషేధం విధించే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ సినిమా పుల్వామా దాడి తర్వాత భారత వైమానిక దళం తీర్చుకున్న ప్రతీకారం చుట్టూ తిరుగుతుంది. సాధారణంగా పాకిస్తాన్ను యాంటీగా చూపించే చిత్రాలను గల్ఫ్ దేశాలు ప్రోత్సహించవు, ప్రదర్శించవు. ఇటీవల హృతిక్ రోషన్ హీరోగా నటించిన ఫైటర్తో పాటు యామి గౌతమ్ లీడ్ రోల్లో చేసిన ఆర్టికల్ 370 మూవీపై గల్ఫ్ దేశాల్లో నిషేధం విధించాయి. ఈ రెండు సినిమాలు కూడా బాలాకోట్ దాడులను ప్రస్తావించినందుకే నిషేధాన్ని ఎదుర్కొన్నాయి. ఇప్పుడు Operation Valentine కూడా ఇదే అంశాన్ని మరింత వివరంగా సరైన రీతిలో చూపిస్తుంది. అందుకే ఈ మూవీని కూడా గల్ఫ్ దేశాలు నిషేధం విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే వరుణ్ నటించిన రెగ్యులర్ తెలుగు సినిమా అయ్యుంటే ఈ చిక్కులు వచ్చేవి కాదు. హిందీ, తెలుగులో ద్విభాషా చిత్రంగా Operation Valentine మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ సోనీ పిక్చర్స్ గ్రాండ్గా నిర్మించింది. బాలీవుడ్ బ్యూటీ Manushi Chillar ఈ సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయం అవుతోంది. శక్తి ప్రతాప్ సింగ్ హుడా దర్శకత్వం వహించిన ఈ మూవీ శుక్రవారం విడుదల కానుంది. మరి Operation Valentine చిత్రం Varuntej కు ఎలాంటి హిట్ అందిస్తుందో చూడాలి. రాజమౌళి ఫ్యామిలీలో ఒక్కొక్కరిది ఒక్కో టాలెంట్. వీరిలో Keeravani సూపర్ సీనియర్. జక్కన్న కన్నా ముందే క్రేజ్ ఉన్న Keeravani సెకండ్ ఇన్నింగ్స్ ఇప్పుడు అదిరిపోతోంది.
దశాబ్దాల క్రితం గొప్ప సినిమాలు, బ్లాక్ బాస్టర్స్తో ఊపేసిన లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్లు ఒక దశ దాటాక అవకాశాలు తగ్గటం సహజం. ముందున్న జోరు చూపించలేక, కొత్త తరంతో పోటీ పడలేక అనఫీషియల్గా రిటైర్మెంట్ తీసుకునే వాళ్లే ఎక్కువ. ఇక ఎంఎం Keeravani కూడా గత 10 ఏళ్లలో రాజమౌళికి తప్ప ఆయన స్థాయి మ్యూజిక్ ఇంకెవరికీ ఇవ్వలేకపోయారన్నది వాస్తవం. దమ్ము తర్వాత ఇతర దర్శకులు దేవిశ్రీ ప్రసాద్, తమన్, మిక్కీ జేమేయర్ లాంటి ఆప్షన్లు చూసుకున్నారు. అయితే ఆస్కార్ వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. తిరిగి ఒకప్పటి వైభవానికి Keeravani పరుగులు పెడుతున్నారు. అగ్ర హీరోలు పిలిచి ఛాన్సులు ఇస్తున్నారు. తక్కువ టైం ఉన్నప్పటికీ నాసామిరంగా కోసం నాగార్జున వేరే ఆలోచన చేయకుండా ఆయన్ని ఎంచుకున్నారు. ఆల్బమ్ గొప్పగా రాకపోయినా అంత ఒత్తిడిలో సైతం మంచి స్కోర్ ఇచ్చారు. అన్నదమ్ములు చిరంజీవి విశ్వంబర, Pawan Kalyan హరిహర వీరమల్లుకి స్వరాలు సమకూరుస్తున్నది ఎవరో తెలుసుగా, Keeravani నే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మహేష్ బాబు జక్కన్న కాంబోలో తెరకెక్కబోయే పాన్ వరల్డ్ మూవీతో Keeravani స్థాయి మరోసారి అంతర్జాతీయ వీధుల్లో మారుమ్రోగనుంది. ఇక్కడితో అయిపోలేదు, కొత్త దర్శకులు సైతం Keeravani నే కోరుకుంటున్నారు. ఆశిష్, వైష్ణవి చైతన్య జంటగా రూపొందించబోయే లవ్ మీ if you dare కి ఈయన్నే తీసుకున్నారు. ఆర్యా రేంజ్లో పాజిటివ్ వైబ్ తనకు ఈ కథ విన్నప్పుడు అనిపించిందని దిల్ రాజు చెప్పడం చూస్తే ఎంత నమ్మకముందో అర్థం చేసుకోవచ్చు. ఇలా చిన్న పెద్ద అందరూ Keeravani ని కోరుకోవటం చూస్తే గురువుగారి గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. తమన్ దొరక్క పక్క రాష్ట్రంలో ఉండే అనిరుద్ లాంటి వాళ్ళ మీద అతిగా ఆధారపడలేక ఇలా Keeravani కే ఆఫర్లు క్యూ కట్టడం చూస్తే కెరీర్ ఇంకో 10 ఏళ్లు పొడిగించినట్టే. మెగా మేనల్లుడు Sai Dharam Tej కి అర్జెంటుగా ఒక హిట్ కావాలి. దీనికోసం తన పాత హిట్ చిత్రానికి సీక్వెల్ చేయబోతున్నాడు అనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఇంతకీ ఆ మూవీ ఏంటి?
Supreme hero Sai Dharam Tej Ganja Shankar మీద ఎలాంటి అప్డేట్ ఇవ్వటం లేదు. బడ్జెట్ కారణాల వల్ల ఆగిపోయిందనే వార్త ఎంత బలంగా తిరిగినా నిర్మాణ సంస్థ నుంచి అఫీషియల్ క్లారిటీ రాలేదు. ఇటీవలే టైటిల్, టీజర్ కంటెంట్ పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తూ తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నుంచి నోటీసులు రావటం టీంను ఆలోచనలో పడేసింది. సంపత్ నంది దర్శకత్వంలో ప్లాన్ చేసుకున్న ఈ మాస్ ఎంటర్టైనర్లో పూజా హెగ్డేని హీరోయిన్గా తీసుకోవాలని తొలుత అనుకున్నారు. తీరా చూస్తే ఇప్పుడు ఏకంగా సినిమానే క్యాన్సిల్ అయ్యే పరిస్థితి వచ్చేలా ఉంది. అధికారికంగా అనౌన్స్ చేసేదాకా దీని గురించి ఇంతకన్నా చెప్పలేం. కానీ సాయిధరమ్ తేజ్కు ఇప్పుడు మంచి హిట్ కావాలి. దీనికోసం తన హిట్స్లో ఒకటిగా నిలిచిపోయిన చిత్రలహరికి సీక్వెల్ తీసే ప్రతిపాదనని మైత్రి మూవీ మేకర్స్ సీరియస్గా తీసుకున్నారట. దర్శకుడు కిషోర్ తిరుమల ప్రస్తుతం ఈ పనిలోనే ఉన్నట్లు తెలిసింది. కిషోర్ గత చిత్రం ఆడాళ్లు మీకు జోహార్లు నిరాశపరిచింది. శర్వానంద్, రష్మిక మందన్న జంట బాగున్నా కంటెంట్ తేడా కొట్టేసింది. దీనికి ముందు రెడ్ కూడా సోసోగానే ఆడింది. అందుకే ఓ స్టార్ హీరో మూవీ చేయిదాకా వచ్చి జారిపోయిన కిషోర్ తిరుమల చిత్రలహరి 2 స్క్రిప్ట్ రాస్తున్నారట. మామూలుగా విజువల్ గ్రాండియర్స్కి కొనసాగింపులు తీయటం సహజం. లేదా స్టార్ హీరో నటించిన ఇండస్ట్రీ హిట్కి పార్ట్ 2 అంటే సముచితంగా ఉంటుంది. కానీ చిత్రలహరి ఈ రెండు కోవలోకి రాదు. బాగానే ఆడింది కానీ మరీ విరగబడే స్థాయిలో కాదు. యూత్లో ఈ చిత్రానికి ఉన్న ఫాలోయింగ్ని దృష్టిలో పెట్టుకుని Sai Dharam Tej మార్కెట్ పరిమితుల్లోనే నిర్మించేలా ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. అయితే కథ కంటిన్యూషన్ ఉండకపోవచ్చట. టైటిల్ మాత్రమే చిత్రలహరి 2 అని పెట్టి పూర్తిగా ఫ్రెష్ స్టోరీ చెబుతారని తెలుస్తోంది. పవర్ స్టార్ Pawan Kalyan సినిమాపై కుట్ర జరుగుతోందట. ఈ విషయాన్ని స్వయంగా నిర్మాతే మీడియా ముందుకి వచ్చి చెప్పాడు. మరి అంతలా కుట్రకి గురి అవుతున్న పవన్ మూవీ ఏంటి? Take a look. Power star Pawan Kalyan కెరీర్లో బిగ్గెస్ట్ మూవీ అవుతుందని హరిహర వీరమల్లు మీద చాలా ఆశలు పెట్టుకున్నారు అభిమానులు. పవన్ స్టామినాను సరిగ్గా ఉపయోగించుకునేలా కనిపించింది చిత్రం. దీని కథాంశం, బడ్జెట్ అన్నీ కూడా ఓ రేంజ్లో కనిపించాయి. హరిహర వీరమల్లు టీజర్ చూసి అప్పట్లో అభిమానులు చాలా ఎగ్జైట్ అయ్యారు. కానీ ఈ భారీ చిత్రం రకరకాల కారణాల వల్ల విపరీతంగా ఆలస్యమవుతోంది. అసలు ఎప్పటికి పూర్తవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఏమాత్రం క్లారిటీ లేదు.
ఒక దశలో ఈ సినిమా ఆగిపోయిందనే ప్రచారం కూడా గట్టిగా జరిగింది. దాన్ని ఖండిస్తూ చిత్రీకరణ 80% పూర్తయిందని, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జోరుగా జరుగుతున్నాయని, త్వరలోనే అభిమానుల కోసం ఒక అప్డేట్ ఇవ్వబోతున్నామని నిర్మాణ సంస్థ ప్రకటించింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో నిర్మాత AM Ratnam ఈ సినిమా గురించి మాట్లాడారు. Pawan Kalyan డేట్లు ఇస్తే 20 రోజుల్లో ఏదో ఒక సినిమా తీసేసి డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ నేను ఆయనతో తీస్తున్న సినిమా ఎప్పటికీ గుర్తుండిపోవాలి అనుకున్నాను. ఆయనకు మంచి పేరు రావాలనుకున్నాను. అందుకే తొలిసారిగా ఆయనతో పాన్ ఇండియా సినిమా చేయటానికి సిద్ధమయ్యాను. ఈ సినిమా ఆగిపోయిందని కొందరు ప్రచారం చేస్తున్నారు. అందులో వాస్తవం లేదు. అభిమానులు ఇలాంటి ప్రచారాలను నమ్మకండి. ఈ సినిమాకు రెండో భాగం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమాతో పవన్ మరో స్థాయికి వెళ్తారు అని రత్నం స్పష్టం చేశారు. మార్చి 8న శివరాత్రి కానుకగా హరిహర వీరమల్లు గ్లింప్స్ రిలీజ్ చేస్తారని చిత్ర వర్గాలు చెప్తున్నాయి.